హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి జంతికలండి. ఇవి చాలా గుల్లగా వస్తాయి. ఇలా అటుకులు పుట్నాలు వేసి చేయండి, చాలా బాగుంటాయి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా ఒక బేసన్ తీసుకొని అందులోకి 2 గ్లాసుల పొడి బియ్యం పిండి వేసుకోవాలి. ఈ బియ్యం పిండి నేను ఇంట్లో పట్టించిందండి, మీరు బయట కొన్నదైనా తీసుకోవచ్చు. మిక్సీ జార్ తీసుకొని ఒక గ్లాసు నిండా అటుకులు వేసి ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకొని ఇలా జల్లెడలో వేసుకోవాలి. హాఫ్ గ్లాసు పుట్నాలు కూడా వేసేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసి జల్లెడలోనే వేసేసుకొని రెండు కలిపి జల్లించుకోవాలి. 2 గ్లాసుల బియ్యం పిండికి ఒక గ్లాసు అటుకులు, ఒక అర గ్లాసు వచ్చేసి పుట్నాలు కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి వేడి వేడి నూనెని కానీ నెయ్యిని కానీ డాల్డాని కానీ 2 స్పూన్లు కరిగించుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల గుల్లగా వస్తాయి. ఒక స్పూను వాము కూడా ఇలా నలిపి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా ఈ మెజర్మెంట్స్తో చేసి చూడండి, చాలా గుల్లగా వస్తాయి. ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళని ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది ఇంత సాఫ్ట్గా ఉండాలండి. ఎంత ఎక్కువసేపు ఒత్తుకుంటే అంత బాగా వస్తాయి జంతికలు అనేటివి. ఇలా కొంచెం కొంచెంగా పిండి తీసుకొని మురుకుల గొట్టంలో పెట్టేసుకోవాలి. బటర్ పేపర్ మీద కానీ లేదంటే ప్లేట్ మీద కానీ ఇలా ఒత్తుకోవచ్చు, లేదంటే ఆయిల్లో డైరెక్ట్గా కూడా ఒత్తుకోవచ్చండి. నేనైతే ప్లేట్ మీద ఇలా ఒత్తి చూపిస్తాను చూడండి. చాలా ఈజీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి వంటలు కావాలంటే నా కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నేను తప్పకుండా ట్రై చేసి అప్లోడ్ చేస్తాను. ఇలా అన్నీ ఒత్తేసుకోవాలండి. బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలి. ఒక సైడ్ వేగాక రెండో వైపుకి తిప్పుకోవాలి. ఈ నురగంతా చల్లగయ్యేంత వరకు తిప్పుకోకూడదండి. నురగ తగ్గాక మాత్రమే రెండో వైపుకి తిప్పుకొని వేయించుకోవాలి. త్వరగానే వేగిపోతాయండి. చూడండి, వేగిపోయాయండి. ఇవన్నీ తీసేసుకుంటున్నాను. రెండోసారి కూడా వేసి చూపిస్తాను చూడండి. ఇలా అన్నీ వేసి వేయించుకోవడమేను. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.